INB news కి స్వాగతం. విధుల్లో ఉన్న అటవీశాఖ అధికారులపై మద్యం మత్తులో దాడి చేసిన వ్యక్తులు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తపాలపూర్ అటవీశాఖ చెక్పోస్ట్ వద్ద విధులు నిర్వర్తిస్తున్న అటవీశాఖ బీట్ ఆఫీసర్ అల్లం సాయి కుమార్ పై వాచర్పై మాదిరిపేటకు చెందిన ఇద్దరు యువకులు దాడి చేసి గాయపరచడంతో వారిపై జన్నారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటవీశాఖ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
నా పేరు వి సాయి కుమార్. నేను తాళ్లపల్లి తపాల్పూర్ చెక్ పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తుండగా వెహికల్స్ చెక్ చేస్తున్నాము. వెహికల్స్ చెక్ చేస్తూ ఉండగా మాకు ఒక కాల్ వచ్చింది. యాక్సిడెంట్ చేసి ఒక కార్ వస్తుంది అన్నాక దాన్ని చెక్ చేసి ఆ వెహికల్ని ఆపించి ఎస్ఐ సార్కు కాల్ చేసి చెప్పి దాన్ని పక్కన పెట్టి ఉంచగా ఒక గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా చెక్ పోస్ట్ వాచర్ పైన నా మీద దాడి చేశారు. దాడిలో గాయపడ్డాము. తర్వాత మళ్ళీ మమ్మల్ని మా స్టాఫ్ వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. వచ్చాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కంప్లైంట్ ఇచ్చాము.